హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బిందు కృష్ణప్రసాద్కి ఫోన్ చేసి నాన్న ఎక్కడున్నారు అని చెప్పేసి అడగగానే బిజినెస్ పని మీద సిటీ అవుట్స్కట్స్కి వచ్చానమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, భూమితో మాట్లాడాలని శారదా పెద్దమ్మ పూర్ణిని తీసుకుని ఇంటికి వచ్చింది నాన్న, సమయానికి భూమి కూడా ఇంట్లో లేదు అని చెప్పేసి బిందు చెప్తూ ఉంటే, భూమి లేదని వెళ్ళిపోయారా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. అలా వెళ్ళిపోతే కన్నా నీకెందుకు ఫోన్ చేస్తాను నాన్న, అమ్మ డైవర్స్ పేపర్స్ని నువ్వే మాయం చేసావు అంటూ పెద్దమ్మని రూమ్లో బంధించింది, అమ్మ మామయ్యకి కాల్ కూడా చేసింది నాన్న అని చెప్పేసి బిందు చెప్పగానే, సరే అమ్మ నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే డ్రైవర్ త్వరగా ఇంటికి పోనివ్వు అని చెప్పేసి అంటాడు. ఇంకొక వైపు శారదా పూర్ణి ఇద్దరు కూడా గదిలో బంధించినందుకు ఏడుస్తూ ఉంటారు. తర్వాతేమో చెర్రీ, ఏంటి పెద్దమ్మని మా నాన్నని కలపడానికి నా హెల్ప్ కావాలా అంటే మా అన్నయ్య చేతిలో నన్ను హరి అనిపించేలా ఉన్నావే, నీకు దండం తల్లి, నేను ఏ హెల్ప్ చేయను అని చెప్పేసి చెర్రీ భూమితో అంటూ ఉంటాడు. నువ్వే హెల్ప్ చేయను అంటే ఇంకెవరు హెల్ప్ చేస్తారు, నువ్వెంత మంచివాడివో నీకే తెలియదు చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. నాకు అర్థమవుతుంది భూమి, నువ్వు పడేయాలి అనకు, నేను పాడను కూడా అని చెప్పి చెర్రీ అంటాడు. నీకున్న క్వాలిటీస్ చెప్పాను అంతే, అది పొగడితే ఎలా అవుతుంది, నీ మంచితనమే కదా నన్ను కాపాడింది, నువ్వే లేకపోతే నేను మీ అన్నయ్య ఇంట్లో ఆశ్రయం పొందేదాన్నా, నువ్వే లేకపోయింటే కన్నా ఈరోజు నేను మా నాన్న గురించి తెలుసుకునేదాన్నా, అసలు నీ మంచితనాన్ని పక్కన పెట్టు, నువ్వు ఎంత జీనియస్వి అని చెప్పేసి భూమి పొగుడుతూ ఉంటే, అంటే నీకు కూడా తెలిసిపోయిందా అని చెప్పేసి చెర్రీ సిగ్గుపడుతూ ఉంటే, ఇన్ని రోజుల నుండి ట్రావెల్ అవుతున్నాను నాకు తెలీదా చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. అంటే నేను జీనియస్నే అనుకో, కానీ మా నాన్నని పెద్దమ్మని కలపడం అంటేనే కొంచెం రిస్క్గా అనిపిస్తుంది అని చెప్పేసి చెర్రీ అంటాడు. సాధారణంగా జీనియస్లన్నీ పిరికి వాళ్ళు అంటారు అని చెప్పేసి భూమి అనగానే, అలా భూమి నేనేం పిరికివాడిని కాదు అని చెప్పేసి చెర్రీ అంటాడు. నేను కూడా అదే అంటున్నాను చెర్రీ, అత్యంత అరుదుగా ఉండే జీనియస్లలో నువ్వు కూడా ఒకడివి అంటున్నాను చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. ఇప్పుడు ఏమంటావు, నాన్నని మా పెద్దమ్మని కలిపే విషయంలో నా హెల్ప్ తప్పదు అంటావు అని చెప్పేసి చెర్రీ అంటుంటే, తప్ప చెర్రీ అని చెప్పేసి భూమి అంటుంది. చేద్దాం, కానీ ఒక కండిషన్, వాళ్ళిద్దరిని కలపడానికి నేను నీకు హెల్ప్ చేస్తున్నాను అని మా అన్నయ్యకి తెలియకూడదు, మరీ ముఖ్యంగా మా అమ్మకు కూడా తెలియకూడదు. అవును పెద్దమ్మని మా నాన్నని కలిపితే ఓకే, కానీ మా అమ్మ పరిస్థితి ఏంటి అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే, వాళ్ళతో పాటే మీరా అత్తయ్య కూడా ఉంటుంది కదా అని చెప్పేసి భూమి అంటుంది. ఓహో అర్థమైందిలే, అంటే పెద్దమ్మ అమ్మ నాన్న ముగ్గురు కలిసి ఉంటారు, వాళ్ళతో పాటు నేను బిందు కూడా కలిసి ఉంటాం అంతే కదా అని చెప్పేసి చెర్రీ అంటుంటే, అంతే చెర్రీ నువ్వు జీనియస్ అని చెప్పేసి భూమి అంటుంది. పొగడ్తలు నాకు నచ్చవు, కానీ ఇక నుంచి పెద్దమ్మని నాన్నని కలపడం కోసం నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు ఏ ఐడియా చెప్పినా కూడా అందులో ఏదైనా తప్పు ఉంటే దాన్ని నేను కరెక్ట్ చేస్తాను, ఓకే కదా, సరే ఇక ఇక్కడే ఉంటే పనులు అయినట్టే, పద ఇక్కడ నుండి వెళ్దాం అని చెప్పేసి భూమి చెర్రి ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడే అటుగా శివ అయితే శరత్చంద్ర ఇంటి గురించి అందరినీ అడుగుతూ ఉంటారు. కానీ భూమి శివాని చూడకుండా అలా కారు ఎక్కబోతూ ఉంటే ఇక భూమి అయితే ఒక్క క్షణం ఆగిపోయి ఏదో అనిపిస్తుంది చెర్రి, నా వాళ్ళు ఎవరో ఇక్కడ నాకు దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో చెర్రి అయితే అంటే నేను కూడా నీ వాడినే కదా, అదే నీ రక్త సంబంధం కదా, నీ మేనత్త కొడుకునే, అందుకే నీకు అలా అనిపిస్తూ ఉండొచ్చు, కూర్చో అని చెప్పేసి చెర్రి అంటూ ఉంటే ఇక భూమి అయితే అలా వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ శివ అటువైపుగా తిరిగి అక్కడున్న వాళ్ళని శరత్చంద్ర ఇంటి అడ్రస్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి శివాని గుర్తుపట్టకుండా కారెక్కి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే శివ భూమిని చూస్తాడు. భూమి అలా కారులో వెళ్ళిపోతూ ఉంటే ఇక శివ అయితే అక్క ఆగక్క ఆగక్క అని చెప్పేసి ఇక కారు వెంటే పరిగెడుతూ అలసిపోయి అక్కడే ఆగిపోతాడు. తర్వాతేమో ఇక శరత్చంద్ర ఆవేశంగా ఇంటికొచ్చి ఎక్కడ ఆ శారద ఎక్కడ, వెళ్ళి తీసుకురా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఇక మీరా అయితే తాళం తీసి శారదని లాక్కొచ్చి శరత్చంద్ర ఎదురుగా నిలబెట్టగానే, ఏ శారద, పెళ్లిలో మా పరువు తీసిందే కాక విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టినట్టే పెట్టి ఆ పేపర్లని నువ్వే దొంగిలిస్తావా, ఇదేనా నీ సంస్కారం అని చెప్పేసి శరత్చంద్ర నిలదీస్తూ ఉంటే ఆ పేపర్లు ఏమయ్యాయో నాకు తెలియదు శరత్చంద్ర గారు, నేను సంతకాలు పెట్టి ఇచ్చాను, ఆ తర్వాత ఆ పేపర్ల గురించి నాకు నిజంగా తెలియదు అని చెప్పేసి శారద ఏడుస్తూ చెప్తూ ఉంటే దొంగ దొంగతనం చేస్తారు, దొరికితే చెయ్యలేదు అని అమాయకంగా నటిస్తారు, నీ తీరు కూడా అలాంటిదే, నీ కూతురు పూర్ణిమ ఇక్కడే ఉంటుంది, నువ్వు ఇంటికి వెళ్ళి ఆ పేపర్లు తీసుకురా, అప్పుడే మీ ఇద్దరు సేఫ్గా ఇంటికి వెళ్తారు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, అయ్యో నేను ఎవరి మీద ఒట్టేసి నిజం చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు, ఆ పేపర్లు నేను తీయలేదు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, దొంగ వాళ్ళు కూడా దొంగ ఓట్లు వేస్తూనే ఉంటారు, ఫైనల్గా నువ్వు దొంగ అని నిరూపించుకుంటున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అది కాదండి అని చెప్పేసి శారద చెప్పబోతూ ఉంటే, నా సహనాన్ని పరీక్షించొద్దు, వెళ్ళి తీసుకురా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. అయినా మన పిచ్చి కాకపోతే కొట్టేసింది ఇంకా ఇంట్లో ఎందుకు ఉంచుకుంటుంది అన్నయ్య, చించేసో కాల్చేసో ఉంటుంది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అంటే మరి ఇప్పుడు ఏం చేద్దాం మీరా, మళ్ళీ ఈవిడ దగ్గర డైవర్స్ పేపర్స్ మీద సంతకాలు తీసుకుందామా అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. లేదన్నయ్య, ఈ నా సవతికి అంతకంటే పెద్ద శిక్ష పడాలి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ అయితే అమాయకంగా చెప్పినా కూడా మీరా మంచి మాట చెప్పింది బావా అని చెప్పేసి అంటుంది. అయ్యో ఏంటి ఈవిడ కూడా వచ్చేసింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు టెన్షన్ పడిపోతూ ఉంటారు. తర్వాతేమో డైవర్స్ కంటే ఇంకా పెద్దది ఏం చేయగలం అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక అపూర్వ అయితే డైవర్స్ ఇప్పించినంత మాత్రాన మనం శారదా కేపీలు కలవకుండా ఆపగలమా బావా, పోనీ డైవర్స్ ఇచ్చిన కోర్టు ఏమైనా వీళ్లకు కాపలా కాస్తుందా ఏంటి, వీళ్ళు ఎప్పుడైనా కలవచ్చు అనుకుంటే ఏదో ఒక రోజు వెళ్ళిపోవచ్చు కూడా.
అలాంటివేమీ జరగకూడదు అంటే మనం ఈ శారదకి బొట్టును తీసేయాలి అని చెప్పేసి అపూర్వ చెప్పగానే మీకు దండం పెడతానండి, అంత పని చేయకండి అని చెప్పేసి ఇక శారద అయితే అపూర్వ కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఏచి అని చెప్పేసి అపూర్వ అయితే శారదని చీకొట్టి అలా దూరంగా కళ్ళతో నెట్టేస్తుంది. ఏంటి నీలాంటి వాళ్ళు నన్ను ముట్టుకుంటేనే మహాపాపం అని చెప్పేసి అపూర్వ అనగానే, అపూర్వ ఏంటి ఈ దారుణం, తనేం చేయలేదు అని చెప్తుంది కదా, తనని ఇంటికి పంపించాయి అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు గట్టిగా చెప్తూ ఉంటే, ఆపుతారా మీరు మీ నీతి సూత్రాలు, ఇక్కడ మీ కోడలు మీరాకి అన్యాయం జరుగుతుంది కదా, అప్పుడేమైందండి మీ పెద్దరికం? చూసావా బావా, తెల్లచీర కట్టుకుంటే కేపీ తన ఇంటికి రాడని తన చుట్టూ తిరగడు అని ఎంత బాధపడిపోతుందో, దీనికి అదే కరెక్ట్ బావా. ఈ అవమానంతో ఈ శారద కేపీని గుర్తు చేసుకోవాలంటేనే భయపడాలి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మ అపూర్వ, ఇది న్యాయము కాదు ధర్మము కాదు. నా కొడుకు బ్రతికుండగానే శారదకి బొట్టు తీసేయడం అంటే నా కొడుకు చచ్చినట్టే కదా లెక్క అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అడుగుతూ ఉంటే, చచ్చినట్టే లెక్కండి, ఆ శారద దృష్టిలో ఆ కుటుంబం లెక్కలో మీ అబ్బాయి చచ్చిపోయినట్టే లెక్క. మీరాక కట్టాడుగా తాళి మీ అబ్బాయి, ఇప్పుడు మీ అబ్బాయి బ్రతుకున్నట్టే కదా లెక్క. అంటే మన దృష్టిలో లోకం దృష్టిలో మీ అబ్బాయి బ్రతుకున్నట్టే కదా, మీరేం వరి అవ్వద్దండి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అది కాదమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు చెప్పబోతూ ఉంటే, మాట్లాడద్దు, మా ఇంట్లో మాకు నచ్చిన తీర్పునే మేము తీసుకుంటాము ఇస్తాము, ఇక్కడ ఇష్టం ఉన్న వాళ్ళు ఉండండి లేకపోతే వెళ్ళిపోండి అని చెప్పి అపూర్వ మీరా వెళ్ళి ఆ ఏర్పాట్లేవో చూడు అని చెప్పేసి అంటుంది. ఇక మీరా వెళ్ళిపోబోతూ ఉంటే, మీరా సాధారణంగా ఇలాంటి పనులు చేయడానికి ముత్తైదువులు వస్తారు, కానీ శారదకి జీవితాంతం గుర్తుండిపోయేలాగా ఏదైనా వెరైటీగా చెయ్యి అని చెప్పేసి అపూర్వ అంటుంది. దాంతో శారద శరత్చంద్ర కళ్ళ ముందే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో శారదని బలవంతంగా తీసుకొచ్చి అలా బయట గార్డెన్లో కూర్చోబెడుతూ ఉంటే, అమ్మ ఇది కరెక్ట్ కాదమ్మా, అత్తయ్య ఎంత కవర్ చేసి చెప్పినా కూడా నాన్న మొదట పెద్దమ్మ మెళ్ళ తాళి కట్టాడు కదమ్మా, ఇప్పుడు పెద్దమ్మ బొట్టు తీస్తే నాన్న చనిపోయినట్టు అవుతుంది కదమ్మా, నా మాట విని జరుగుతున్న ఈ అన్యాయాన్ని ఆపించమ్మా అని చెప్పేసి బిందు అంటూ ఉంటే, నోరు మూయవే, నోరెత్తావంటే చంపేస్తాను అని చెప్పేసి ఇక మీరా అయితే బిందు చెంప పగలగొట్టేస్తుంది. ఇంకొక వైపు పూర్ణిని కూడా రాకుండా అడ్డుపడుతుంది. ఇక కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అయితే, అమ్మ అపూర్వ నీకు పుణ్యం ఉంటుంది, ఒక్కసారి ఆలోచించమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మాట్లాడద్దు అని చెప్పేసి ఇక అపూర్వ అయితే కోపంగా చెప్తూ, ఏ శారద చూడు, మేము చేసే పనికి నువ్వు సహకరిస్తే సరే సరే, లేదు అంటే అదిగో నీ కూతురు పూర్ణిమని చూడు, దానికి జీవితం లేకుండా చేస్తాను. చెప్పు, నీ కూతురు జీవితం ముఖ్యమా లేదు అంటే నీ పసుపు కుంకాలు ముఖ్యమా? మానసికంగా నా భర్త లేడు అనుకునే శారద మీకు సహకరిస్తుందిలే అని చెప్పేసి ఇక అపూర్వ అయితే మొదలు పెట్టండి అని చెప్తుంది. ఇక దాంతో అక్కడున్న విధవలందరూ కూడా శారదకి పసుపు పూసి బొట్టు పూలు అన్నీ పెట్టి, ఇక తర్వాతేమో శారద బొట్టు చేర్పేసి అలా పూలు ఇక గాజులు అన్నింటినీ తీసేసి ఇక మెడలో తాలిబొట్టును కూడా తీస్తూ ఉంటే, చూస్తారేంటండి ఇంకా త్వరగా తెంపేయండి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. మరి శారద మెడలో తాలిబొట్టు తెంపకుండా ఎవరు అడ్డుపడతారు అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.